నమస్తే, నా పేరు శాలిని. ఆదం న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు బ్రేకింగ్ న్యూస్. ఎన్టీఆర్ జిల్లా vijayawada.
డెవలప్మెంట్కి కేటాయిస్తే వాళ్ళే వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ ఊరిని, వాళ్ళ మండలాన్ని, వాళ్ళ తాలూకాన్ని, వాళ్ళ రాష్ట్రాన్ని, వాళ్ళ దేశాన్ని వాళ్ళ ప్రజలే డెవలప్ చేసుకుంటారు తప్ప ఒక్కరు మాత్రమే వ్యవస్థను మొత్తం డెవలప్ అభివృద్ధి చేస్తారనే భ్రమల్లో బతుకుతున్నారు వాళ్ళు.
vijayawada Gandhinagar press క్లబ్లో ప్రజా అధికార పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజా సోషలిస్టు కూటమి రాష్ట్ర అధ్యక్షులు బిసి రమణ, రాష్ట్ర ఉపాధ్యక్షులు లాం జైబాబు, మల్లవరపు నాగయ్య, అన్నబోయిన జయరాముడు, ముప్పసాని సుధాకర్, యేసు రత్నం, రాజు, మోహన్, వల్లెపు లక్ష్మీనారాయణ, కె ఎలీషా, యేసోబు, పొన్నగంటి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆల్రెడీ మొత్తం ఎక్కడ వస్తున్నాయండి? పూర్తిగా అసలు నోట్ల రద్దు అనేది ఒక భయంకరమైన డిజాస్టర్. అసలు జిఎస్టీ అనేది వెను వెంటనే ఆరు నెలల సంవత్సరంలో జిఎస్టీ అనేది ఒక డిజాస్టర్.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రజా అధికార పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ములింటి సుదర్శనమ్ మీడియాతో మాట్లాడారు.
సమాజం అసలు ఆర్థికమైన ట్రాన్సాక్షన్ ఆగిపోయి అసలు కొట్టుమిట్టాడుతుంది. అసలు డెవలప్మెంట్ కు కేటాయిస్తే వాళ్ళే వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ ఊరిని, వాళ్ళ మండలాన్ని, వాళ్ళ తాలూకాన్ని, వాళ్ళ రాష్ట్రాన్ని, వాళ్ళ దేశాన్ని వాళ్ళ ప్రజలే డెవలప్ చేసుకుంటారు తప్ప ఒక్కరు మాత్రమే వ్యవస్థను మొత్తం డెవలప్ అభివృద్ధి చేస్తారనే భ్రమల్లో బతుకుతున్నారు వాళ్ళు.
కానీ ఇప్పుడు ఆల్రెడీ మొత్తం
ఎక్కడ వస్తున్నాయండి? పూర్తిగా అసలు నోట్ల రద్దు అనేది ఒక భయంకరమైన డిజాస్టర్. అసలు జిఎస్టీ అనేది వెను వెంటనే ఆరు నెలల సంవత్సరంలో జిఎస్టీ అనేది ఒక డిజాస్టర్. సమాజం అసలు ఆర్థికమైన ట్రాన్సాక్షన్ ఆగిపోయి అసలు కొట్టుమిట్టాడుతుంది. అసలు ఫైనాన్షియల్ టర్న్ ఓవర్ లేదు. డబ్బున్నోడు బతుకుతున్నాడేమో కానీ భారతదేశం మొత్తం ఎక్కడ అప్పులు పుట్టడం లేదు. ఏకును కూడా లక్ష రూపాయలకి కోటి రూపాయల ఆస్తి కుదువు పెట్టుకొని అడుగుతున్నారు. కాబట్టి ట్రాన్సాక్షన్ ప్రజల జీవన విధానం సరిగా లేదు, అస్తవ్యస్తంగా ఉంది. ఏది సబ్సి ఏది సబ్సిడీల మీద ఆధారపడి ఉన్నారు. ఊగిన మాకు వస్తున్న ఇంతకుముందు ప్రభుత్వాలు లేవు, ఈ ప్రభుత్వం వస్తుంది. ఈ రోజున కొంచెం బెటర్, గత ప్రభుత్వాలతో పోలిస్తే ఈయన బెటర్ అనిపిస్తున్నారు తప్ప మొత్తం బెటర్ కాదు. అసలు కొంత పథకాలు మా ఇంటికి చేరినాయి అంటున్నారు తప్ప మా జీవితాలు బాగుపడినాయి అనడం లేదు. మా మా పిల్లల భవిష్యత్తు బాగుంది, మా మాకు అప్పులు తీరినాయి అనడం లేదు. నువ్వు ఇచ్చే సంవత్సరానికి యాభై వేలు లక్ష లక్షన్నర మాకు పది లక్షలు అప్పు ఉన్నాయి, కోటి రూపాయలు అప్పు ఉన్నాయి, డెబ్బై లక్షలు అప్పులు ఉన్నాయి. పని లేదు, మా మా ఇల్లు సరిగా నడవడం లేదు. కాబట్టి వాళ్ళ అభివృద్ధిని వాళ్ళ యొక్క ఏదైతే రాజ్యాంగం కల్పించిన హక్కుల ద్వారా, వాళ్ళకు ఉపాధి ద్వారా, వాళ్ళకు గవర్నమెంట్ ఇచ్చిన అన్ని రకాల వాళ్ళకు వసతులు కల్పిస్తే వాళ్ళు వాళ్ళ కోణాలలో నీరు వస్తే వ్యవసాయం బాగా చేసుకుంటారు, రెండు పంటలు పండించుకుంటారు. చదువు, ఉచిత చదువు, ఉచిత విద్య, క్వాలిటీ అండ్ క్వాంటిటీ ఎడ్యుకేషన్ ఇవ్వగలిగితే ఫ్రీగా ఇవ్వాలా. ఫ్రీగా ఇవ్వగలిగితే కార్పొరేట్ ఎడ్యుకేషన్ నువ్వు అంత బాగా ఇవ్వగలిగితే కార్పొరేట్ ఎడ్యుకేషన్ అంత స్థాయిలోనే ఎందుకు ఇస్తుంది? కాబట్టి ప్రైవేట్ ప్రైవేట్ వ్యవస్థను దత్తపుత్రులాగా పోషిస్తున్నారు. వాటిని
నాడు నాడు నేడు ద్వారా మా- మా మంచి విద్య ఇస్తున్నామని
ఆ బెటర్ కొంచెం better compare to the other కొంత బెటర్మెంట్ అనిపిస్తుంది అంతే, పూర్తిగా బెటర్ ఏం కాదు. అంతేగాని వీటి మీద ఆధారపడి ప్రభుత్వాలని గెలిపించుకునే స్థితిలో ప్రజలు ఉండే పరిస్థితులు లేవు. అందరూ మైనస్లే, అందరూ దొంగలే. కాబట్టి ఆ ప్రభుత్వాలను కానీ ఒకరికొకరు నువ్వు చిన్న దొంగ అంటే పెద్ద దొంగ ఉంది ఉంది కొంతవరకు ఈ స్కీముల పేరిట, సంక్షేమం పేరిట కొంత సంక్షేమం అందుతుంది.
రాష్ట్రంలో అభివృద్ధి లేదంటారా? రాష్ట్రంలో అభివృద్ధి
వాస్తవంగా మాట్లాడితే ఆ ప్రభుత్వాలతో పోలిస్తే కొంత కానీ డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేదు.
డెవలప్.
తర్వాత సగటు మనిషి యొక్క తలసరి ఆదాయం పెరగలేదు, తర్వాత వాళ్ళ యొక్క జీవన ప్రమాణం పెరగలేదు.
వాటి ఆటోమేటిక్గా అసలు పనులు లేవు, అసలు ఎవ్వరికి ఏం పనులు లేవు. మొత్తం సచివాలయము వాలంటీర్ల వ్యవస్థ వచ్చి మొత్తం డిపార్ట్మెంట్లను అన్ని డిపార్ట్మెంట్లు నిర్వీర్యం చేసి పరిసింది. రాజకీయ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది. ఎమ్మెల్యేలు మంత్రుల వ్యవస్థ ప్లస్ అంతా కూడా నీరుగారిపోయింది. ఒక సెల్లు వచ్చి మొత్తం వ్యవస్థనంతా నీరుగార్చినట్లు సెల్లు రావడం వలన సినిమా ఫెయిల్ అయిపోయింది. మొ- మొత్తం ఏ టీవీ ఫెయిల్ అయిపోయినాయి, రేడియోలు ఫెయిల్ అయిపోయినాయి, అన్ని ఫోన్లు ఫెయిల్, అన్ని.